Congress party అభ్యర్థి బట్టపోతుల నాగమణి గారు, వారి కుటుంబ సభ్యులు బట్టపోతుల కిరణ్ కుమార్ మనతో ఉన్నారు. చెన్నారం యొక్క గ్రామ సమస్యలు ఏ విధంగా తీర్చాలనుకుంటున్నారు, ప్రజల యొక్క సమస్యలను ఏ విధంగా పరిష్కరించాలనుకుంటున్నారో వారి మాటల్లో తెలుసుకుందాం.
చెన్నారం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని బట్టపోతుల నాగమణి గారి అయినటువంటి భర్తని కిరణ్ కుమార్ని మాట్లాడుతున్నా. నేను ఈ ఊర్లో పుట్టినటువంటి వ్యక్తిని. గత 15 సంవత్సరాలుగా ప్రజా పంపిణీ వ్యవస్థలో రేషన్ డీలర్గా చెన్నారం గ్రామానికి నేను కృషి చేస్తున్నాను. ప్రజలకి సకాలంలో పంపిణీ చేయటానికి గత 15 సంవత్సరాలుగా నాకున్న వ్యక్తిగత పరిచయాల వల్ల ప్రజల సమస్యల పట్ల నాకు ప్రత్యేకంగా తెలుసు కాబట్టి చెన్నారం గ్రామ ప్రజలు ఎటువంటి అవసరాలు ఉన్నాయి, వారికి ఏమేమి కావాలని తెలుసు కాబట్టి ఈ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సర్పంచ్గా గెలిచిన తర్వాత ఈ పాలేరు నియోజకవర్గంలో మన ప్రియతమ నేత పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు రెవెన్యూ శాఖ మంత్రిగా, గృహ నిర్మాణ శాఖ మంత్రిగా ఉన్నారు కాబట్టి వారి సహాయ సహకారాలతోటి ప్రజలకి ఏ అవసరం ఉన్నా తీర్చగలనని నాకు నమ్మకం ఉన్నది. అలాగే ఈ 15 సంవత్సరాలుగా నేను చాలా పేద ప్రజలకు అవసరమైన నిత్య అవసరమైన రేషన్ కార్డులు, విద్యార్థులు చదువుకోవడానికి కుల మరియు ఇన్కమ్ ధృవీకరణ పత్రాలు, అదేవిధంగా ఊరికి కావాల్సినటువంటి సమస్యలు చాలా నేను పరిష్కరించాను. ఆ మంచితనాన్ని చూసి గత 5 సంవత్సరాలు నన్ను ఎంపీటీసీగా ఈ ప్రజలు ఎన్నుకోవడం జరిగింది. మళ్ళీ ఈ గ్రామ పంచాయతీ ఎలక్షన్లలో మహిళా రిజర్వేషన్ కావడం వల్ల మళ్ళీ పార్టీ నా కృషిని గుర్తించి మళ్ళీ మాకు టికెట్ ఇవ్వడం జరిగింది. చెన్నారానికి మేజర్గా ఉన్నటువంటి బస్సు ఇంతవరకు లేదు. మేము నామినేషన్ వేయగానే మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి చెన్నారానికి ఫ్రీ బస్సు రావాలి సార్ అనగానే తక్షణమే సారు స్పందించి బస్సును నడిపించాడు. అలాగే మంత్రి గారు గెలిచిన ఈ 2 సంవత్సరాల్లో చెన్నారం కోసం రాజేశ్వరపురం టు పాలారం, రాజేశ్వరపురం టు జక్కపల్లికి 21 కోట్ల రూపాయల నిధులు చేయించాడు, శాంక్షన్ చేయించాడు. అవి పార్టీ పెద్దలతో, గ్రామ పెద్దలతో సహకారంతో ఆ పనులు నిరంతరం పర్యవేక్షిస్తున్నాము. అలాగే అంతర్గత సీసీ రోడ్లకి 60 లక్షల రూపాయలు సార్ని అడగగానే మా చెన్నారం గ్రామానికి శాంక్షన్ చేశాడు. అవి కూడా అంతా సీసీ రోడ్లు, అంతర్గత కాలువలు కూడా పూర్తయినవి. ఇంకా 1 కోటి రూపాయలకి అంతర్గత రోడ్లు, సీసీ డ్రైనేజీలు అవసరం ఉన్నాయి. అవి కూడా సార్కి మేము పరిష్కరించడం జరిగినది. ఎలక్షన్ అయిన తదుపరే ఆ అభివృద్ధి కూడా కొనసాగిస్తామని చెప్పారు. అలాగే విద్యావంతులమైన మేము గ్రంథాలయం మా చిన్నతనంలో మీ ఈరోజు ఉండటానికి కారణం గ్రంథాలయం. అది శిథిలావస్థకు చేరింది కాబట్టి దానిని మళ్ళీ పడగొట్టి గ్రంథాలయం కట్టిస్తామని హామీ ఇస్తున్నాం. అలాగే డ్వాక్రా గ్రూప్లో దగ్గర దగ్గర 400 మంది సభ్యులు ఉన్నారు. వాళ్ళకి నేను మొదటగా ఇచ్చే హామీ, ఆ పాత గ్రంథాలయంలో పడగొట్టి సొంత నిధులు కానీ, గ్రామ పంచాయతీ సొంత నిధులు కానీ, మంత్రి గారి సహకారాలతో కానీ, స్త్రీ శక్తి భవన్ వాళ్ళు మీటింగ్ పెట్టుకోవడానికి కానీ, వాళ్ళ సమావేశాలకు కానీ ఖచ్చితంగా మంచి వసతులతో కట్టిస్తానని హామీ ఇవ్వడం జరిగింది. మొట్టమొదటిగా దానికి నా వంతు నేను ప్రయత్నం చేస్తాను. అలాగే ఇంకా మన చెన్నారం పొలాలకు పోయే 2-3 బీటీ రోడ్లు అత్యవసరం. వాటిని కూడా మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి ఆ రోడ్లు కూడా వేపిస్తానని హామీ ఇస్తున్నాను. అలాగే ప్రజా పంపిణీ వ్యవస్థలో మా ఊర్లో ఇదివరకు 7 సంవత్సరాల్లో రేషన్ కార్డులు రాలేదు. కానీ మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వెంటనే ప్రతి ఇంటికి ఆ ఇంట్లో 4 కుటుంబ సభ్యులు ఉంటే, తండ్రి 3 కొడుకులు ఉంటే వాళ్ళందరికీ కూడా రేషన్ కార్డులు ఇప్పించడం జరిగింది. ఈరోజు చెన్నారం గ్రామంలో రేషన్ కార్డు లేని ఇల్లు లేదని నేను గర్వంగా చెప్పగలను. అలాగే మండలానికి పోవాలన్నా, ఎంఆర్ ఆఫీస్కి పోవాలన్నా, పోలీస్ స్టేషన్కి పోవాలన్నా ప్రజలు పనులు బంద్ చేసుకొని పోవాల్సిన అవసరం లేదు. నేను ఎక్కడున్నా కిరణ్ అన్నాను ఫోన్ చేస్తే 5 నిమిషాలు చేయగల సామర్థ్యం నాకుంది. అది ప్రజలకు తెలుసు. అందుకనే మళ్ళీ ఈ అవకాశం ఇచ్చారు. మా వార్డు మెంబర్లను కూడా ఎంతో మంచి వారిని పెట్టుకున్నాం. అందరికీ అందుబాటులో ఉండే విధంగా ప్రతినిత్యం కోఆర్డినేట్ చేసుకుంటూ చెన్నారం గ్రామాన్ని పరిశుభ్రతతో పాటు పచ్చదనంగా ఉంచే విధంగా మేము కృషి చేస్తామని ప్రజలకు హామీ ఇస్తున్నాం. ఇప్పుడున్నటువంటి పోటీ చేస్తున్న అభ్యర్థులు నా మీద ఎంతో అసత్య ప్రచారాన్ని చేసినప్పటికీ చెన్నారం గ్రామ ప్రజలకు తెలుసు కిరణ్ అంటే ఏందో. గత 15 సంవత్సరాలుగా ప్రజా పంపిణీ వ్యవస్థలో ఉన్నాడు. కిరణ్ చేసిన ఎంపీటీసీ అభివృద్ధులు తెలుసు. ఎవరికైనా ఏ ఆపద అవసరం వచ్చినా హాస్పిటల్ అంటే ఫస్ట్ గుర్తొచ్చే కిరణ్, సీఎం రిలీఫ్ ఫండ్ అంటే గుర్తొచ్చేది కిరణ్. కాబట్టి ఇంకా వాటిని వేగవంతం చేసి ఈసారి ప్రతి 3 నెలలకోసారి నాకున్న వ్యక్తిగత పరిచయాల ద్వారా డాక్టర్లు 3 నెలలకోసారి నేను ఉచిత వైద్య సేవను నిర్వహించి ప్రజలకు మంచి వైద్యాన్ని అందించగలనని ఖచ్చితంగా ఆ హామీ నెరవేరుస్తానని ప్రజలకి హామీ ఇస్తున్నాను. ఇప్పుడు పోటీ చేస్తున్న అభ్యర్థులు గత 5 సంవత్సరాలు క్రితం వచ్చారు. నేను ఎలక్షన్లో నిలబడుతున్నా, ఈ పార్టీ నాదని ఇండిపెండెంట్గా వేసి పోటీ చేసి ఓడిపోయారు. ఇక మళ్ళీ 5 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఎలక్షన్లు వచ్చినప్పుడు వచ్చారు. నేనేదో ఉద్ధరిస్తానని ఉద్ధర మాటలు చెప్తున్నారు. కాబట్టి ప్రజలన్నీ ఆలోచించి ఎలక్షన్లు వచ్చినప్పుడు కాదు, ప్రతినిత్యం ఎవరైతే జనాల్లో ఉంటున్నారో, జనం సమస్య తీర్చుతున్నారో వారికి తెలుసు, వారికే పట్టం కడతారని నా నమ్మకం. వాళ్ళు చేసే అసత్య ప్రచారాలు ప్రజలు నమ్మరని నేను ఈ మీడియా ద్వారా మీకు తెలియజేసుకుంటూ ప్రజల విశ్వాసం ఇంకా పెంచుకునే విధంగా కృషి చేస్తానని హామీ ఇస్తున్నా.